మంత్రి హోదాలో తొలిసారి బనగానపల్లిలో పర్యటించారు B. C. Janardhan Reddy. ఈద్గా నగర్లో డ్రైనేజీ కాలువలను పరిశీలించి పలు సూచనలు చేశారు. గత ప్రభుత్వంలోని డ్రైనేజీ పూడిక తీతల పనులు పట్టించుకోలేదని మండిపడ్డారు. డ్రైనేజీ పనుల కోసం రోజు 8 రోజుల్లోని జేసీబీలతో డ్రైనేజీ కాలువలను అభివృద్ధి చేస్తామని చెప్పారు.
2 సంవత్సరాల నుంచి కూడా కాకుండా ఈ 5 సంవత్సరాల కాలంలో నామిక వాస్తకు మాత్రమే పూడిక తీయడం జరిగింది. అందువల్ల పట్టణంలో ఎక్కడ చూసినా అపరిశుభ్రత, పందులు, అదేవిధంగా ఇళ్ళలో వాళ్ళ ఇంటి పక్కన ఏదైతే మురికి కాలువలు ఉన్నాయో అక్కడ వాళ్ళు సంసారం చేయడానికి కూడా విరక్తి వస్తుంది అనేటువంటి విషయాలు చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళు ఒక విజిట్ చేయకుండా ఎక్కడైనా కానీ దాని మీద ఏ విధంగా పని చేయాల్సినటువంటి ఆలోచన లేకుండా కేవలం అధికారంలో ఉన్నప్పుడు అధికార దర్పం తప్ప ఎక్కడ కూడా పని చేయలేదు. అదేవిధంగా ముఖ్యంగా బనగానపల్లె పట్టణంలో డ్రైనేజీ గురించి చాలా ఇబ్బందులు ఉన్నాయి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 14 నుంచి 19 కాలంలో చాలా డ్రైనేజీలు మేము చేసినట్టు తప్ప ఎక్కడ కూడా ఇక్కడ పనులు చేయలేదు. నామిక వాస్తికి వాళ్ళకు అవసరం ఉన్న చోట, ఎక్కడైనా వాళ్ళ కార్యకర్తలకు వారికో అవసరం ఉన్న చోట ఎక్కడైనా వేసింటే ఒక 50 మీటర్లు 100 మీటర్లు వేయడం తప్ప ఎక్కడ కూడా కొత్త డ్రైన్లు వేయలేదని కూడా తెలియజేస్తా ఉన్నాను.